స్నేహితులారా, ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం శ్రీ శ్రీ ఎర్నమ్మ తల్లివారి దేవస్థానం, వైజాగ్ కాన్వెంట్ జంక్షన్. ఇక్కడ ఆదివారం రోజు జరిగే పండగ నిజంగా చాలా అద్భుతం, కన్నుల పండగగా జరుగుతున్న ఈ పండగ మీకు అందరికీ చూపిద్దామని అయితే మరి నేనైతే ఒక వీడియో తీయడం జరిగింది. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు ఆలయంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని చూపించే ప్రయత్నం. శ్రీ శ్రీ ఎర్రనమ్మవారి వార్షికోత్సవాలు, అమ్మవారి గుడి కట్టిన రోజే వార్షికోత్సవాలు జరుపుతుంటారు. ప్రతి సంవత్సరం జరిపే ఈ వార్షికోత్సవాలు అసంఖ్యాకంగా భక్తులైతే పాల్గొంటుంటారు. మరి ముఖ్యంగా చూసుకుంటే కనుక ముందు సంవత్సరం వచ్చిన భక్తులు కోరికలు తీర్చిన తీరిన తర్వాత ఆ భక్తులైతే అమ్మవారికి ముడుపులు కట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సీజన్లోని మామిడి పళ్ళు అండి, సూపర్ మామిడి పళ్ళు వచ్చాయి. మరి అమ్మవారికి అయితే ఈ మామిడి పళ్ళే నిజంగా చాలా ఎక్కువ సంఖ్యలో ముడుపుల సంఖ్యలో వచ్చినవి మామిడి పళ్ళు. అలాగే తినుబండారాలు, లాడులు, కాజాలు ఏవైతే అవి ప్రతి ఒక్కరు స్వీట్ షాపుల్లో అవి కొనకుండా సొంతంగా సొంతంగా ఇంట్లో తయారు చేసిన పదార్థాలన్నీ తీసుకొచ్చి అమ్మవారికి అయితే అమ్మవారికి అయితే నైవేద్యం రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారి నిమిత్తం అక్కడ ఉన్నటువంటి పూజారులు ఒకటి రెండు అమ్మవారికి నైవేద్యం తీసేసిన తర్వాత అవి తీసుకున్న ఆ తక్కిన తినుబండారాలు మీ ఊర్లో చుట్టాలకు కానీ మీకు కానీ నెక్స్ట్ మీకు తెలిసిన వాళ్ళకి అందరికి ఇవ్వండి అమ్మ, మంచి జరుగుతుందని చెప్తారు. నిజంగా మంచి కోసం ఏ విషయం చెప్పినా అది మనం తప్పనిసరిగా పాటించవలసిందే. అందులో ఆహార పదార్థాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి పంచడం అనేది నిజంగా చాలా అద్భుతమైనటువంటి శక్తులు కలిగిన ఆలయం. గుడిలో అమ్మవారిని చూపించే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను. అక్కడ పెద్ద ఆయన పూజారి గారు అయితే ఇక్కడ గుడిలో ఫొటోస్ అవి తీయకూడదు బాబు అని చెప్పడంతో ఇంకా మనం పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలి కాబట్టి గుడి దగ్గర వరకు మీకు చూపించాను. మీరు గనక నేరుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే గనక మీకైతే నిజంగా చాలా మంచి జరుగుతుంది. తప్పనిసరిగా రండి. అమ్మవారు కూడా చాలా మంచి అద్భుతమైనటువంటి మహాశక్తి గల తల్లి. శ్రీ శ్రీ ఎర్రనమ్మవారి అమ్మవారి తల్లి గుడి వెనక భాగం అనమాట. అక్కడ కూడా అమ్మవారు ఉంటారు, అమ్మవారిని పూజించుకుంటారు. ఇక్కడైతే ఒక శక్తివంతమైనటువంటి చెట్టు అయితే ఉందండి. ఈ చెట్టుకైతే చాలా మంది పూజిస్తుంటారు, మామూలుగా కాదు, చాలా శక్తివంతమైన చెట్టు. ముడుపులు కూడా కట్టి కోరికలు కోరుకుంటే కనుక తప్పనిసరిగా తీరుతుంటాయి. మరి వందల సంఖ్యలోనైతే ఉత్సవ విగ్రహాలు, అమ్మవారి ఊరేగింపు విగ్రహాలు అనమాట. ఇక్కడ చూస్తుంటే కనుక మీకు చాలా ఎక్కువ, అంటే చాలా ఎక్కువ ఉత్సవ విగ్రహాలు ప్రతి ఊర్లో ఉన్న వాళ్ళు, ప్రతి వీధిలో ఉన్నవారు, ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఉత్సవ విగ్రహాలు అయితే వాళ్ళైతే ఊరేగింపుగా వచ్చి ఇక్కడైతే అమ్మవారిని అయితే నిలపడం జరుగుతుంటుందండి. కన్నుల పండగగా జరుగుతుంటుంది. వీలైతే మీరందరూ కూడా తప్పనిసరిగా వస్తే చాలా మంచిది. అమ్మవారిని దర్శించుకున్నాను, నాకు చాలా సంతోషం అనిపించింది. చెప్పడం మర్చిపోయానంటే నేను పెళ్ళిళ్ళ వీడియోలు, పండగల వీడియోలు, ఇలాంటి వీడియోలు చేస్తాను. ఎలాంటి వీడియోలు చూడాలనుకున్న వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. లాస్ట్లో రోషన్ లాల్ ఆర్కెస్ట్రా మామూలుగా కాదు, అదరగొట్టేశారు. ఉంటాను ఫ్రెండ్స్.